ప్రైజ్ ద లార్డ్ కృపా హోలీ స్పిరిట్ ఫైర్ పవర్ మినిస్ట్రీ తరఫున మీ అందరికి శుభాభివందనములు దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మేము ప్రార్థిస్తూ ఉన్నాము ప్రైజ్ ద లార్డ్ గాడ్ బ్లెస్ యూ టు ఆల్ దేవునికి ఈ దినము దేవుడి వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుడి ప్రియ బిడలందరికీ కూడా నజరేడైన ఏసుక్రీస్తు నామములు శుభములు దీవెనలు మేళ్ళు దేవుడు మెండుగా వారి మీదకి కుమ్మరించును గాక ఆమెన్ గాడ్ బ్లెస్ యూ ప్రదోని బిడ్డలారా దేవునికి స్తోత్రం కలుగునుగాక మరొక అద్భుతమైనటువంటి రీతిలో దేవుడు మనతో మరొక వర్తమానం ద్వారా మాట్లాడబోతుండగా మనమందరం కూడా దేవుడి వాక్యం ద్వారా బలపడి దేవునితో కలిసి ప్రయాణించాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను మన జీవితంలో ఇప్పుడు దేవుని మనం ఎప్పుడు కూడా ఈ లోకములో బ్రతికిన కాలం అంతా గుర్తుపెట్టుకోవాల్సిన చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట మనము ఏది చేసినా ఏ మేలు చేసినా ఎంత ఎవరికి సహాయం చేసినా తిరిగి మనుషుల దగ్గర నుంచి అది ఎక్స్పర్ట్ ఎప్పుడు చేయద్దండి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనసుని తిరిగి మనకు సహాయం చేయాలనుకోవడము అది పెద్ద పొరపాటే ఈరోజు చాలామంది వారి జీవితాల్లో ఎక్కడ దెబ్బతింటున్నారంటే నేను హెల్ప్ చేశాను నాకు హెల్ప్ చేయలేదే నాకు హెల్ప్ చేశాను నేను హెల్ప్ చేయలేదే నేను అతని కొరకు ఎంతో ప్రయాసపడ్డాను ఎన్నో ఏవో చేశాను అతను నాకు ఏమి చేయలేదే అని మనసుల వైపు చూస్తూ మనసుల వైపు తలంచుకుంటూ ఆత్మీయ జీవితంలో దినదినము దిగిజారిపోతుంటున్నారు పిద్ది బిల్లరా దేవుడిని ఒక సేవకుడిగా చెప్తున్నాను నీ భూమి మీద మేలు చేసే వ్యక్తిగా దేవుడిని పుట్టించాడు గట్టిగా చబడలు కొట్టి దేవుని కనపరచు రెండవది నువ్వు ఎటువంటి వ్యక్తికైనా మేలు చేసే వ్యక్తివి కాబట్టి నువ్వు మేలు చేసేటువంటి వ్యక్తివి కాబట్టి దేవుడి ప్రియబిడ్డవు గట్టిగా చబడలు కొట్టి దేవుని కనపరచు మూడవది ఆ వ్యక్తి నీకు మేలు చేస్తున్నాడా లేదా అని ఎప్పుడూ ఆలోచించు ఇది చాలా ప్రాముఖ్యమైనది నువ్వు ఎప్పుడైతే ఆ వ్యక్తి నాకు మేలు చేస్తున్నాడా లేదా అని ఆ మనిషి వైపు చూస్తూ నీ జీవితంలో ఎప్పుడైతే అడుగులు వేయడం మొదలు పెడతావో దేవుని సన్నిధిలోని దీవెనలను ఎత్తికే వ్యక్తిగా ఉండవు మనుషులు నిన్ను బ్లెస్ చేయాలని తలంపు కలిగే వ్యక్తిగా మార్చబడతావు రెండవది చేసిన దానికి మనుషుల దగ్గర ప్రతిఫలాన్ని ఆశిస్తావు మూడవది చేయకపోతే దూషిస్తావు నాలుగవది నీ జీవితంలో ఆ ఏ దీవెనైతే నీ మీదికి రాదో ఆ ప్రాంతం నుంచి నువ్వు వెళ్ళిపోయేదాన్ని కూడా వెనుకంచ ఏమాత్రం కూడా చేయవు ఐదవది నీవు ఆ వ్యక్తి చెడ్డవాడు అని అనేకులు కూడా చెప్పడం మొదలు ఇన్ని భయంకరమైన కార్యాలు ఒక వ్యక్తి జీవితంలో ఎలా జరుగుతాయంటే సాతాను అలాగ మోసపుచ్చుతాడంతే ఎప్పుడు దుంబిడారా ఈరోజు దేవుడు నీతో మాట్లాడేటువంటి ఒక అద్భుతమైన శ్రేష్టమైన మాట ఏంటంటే నీ జీవితంలో మేలు చేయి ఎవరికైనా చెయ్యి ఎంతవరకు నువ్వు చేయగలుగుతూ వచ్చేయి చేయకపోతే పాపము అని దేవుని వాక్యం సలవిస్తుంది పాపము అని దేవుని వాక్యం సలవిస్తుంది అయితే నువ్వు చేసి ప్రతిఫలాన్ని ఆశించు అని దేవుని గ్రంథములో ఎక్కడ కూడా లేదండి నో ఎక్కడ ఎతికినా కూడా నువ్వు ఇది చేసావు కదా వారి దగ్గర నుంచి ఇది పొందుకో ఇది అడుగుని ఎక్కడ లేదండి మనం ఎప్పుడు ఎక్కడ పొరపాటు పడతామంటే మనుషుల దగ్గర నుంచి దీవెనలు ఆశిస్తాము ఒకవేళ మనుషులు నిన్ను గుర్తెరగకుంటే గుర్తెరగకుంటే శాతానికి మనము చోటిచ్చిన వారిగా ఒక సమస్యను క్రియేట్ చేసేటువంటి వ్యక్తులుగా ఉంటాం అందుకే నీ జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన ఒక అద్భుతమైన సత్యం ఏంటి ఇప్పుడు ద్వారా అంటే నీవు మనుషుల దగ్గర ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఘనతను ఎక్స్పెక్ట్ చేయకు చేసిన మేలకు ప్రతిఫలము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయకు వాళ్ళు నిన్ను చూచినా చూడకపోయినా వాళ్ళు నిన్ను పక్కన పెట్టినా నీ దగ్గర నుంచి మేలు పొందుకొని నీవు అవసరము లేదు అన్న డోంట్ వరీ పర్వాలేదండి పర్వాలేదు దేవునికి స్తోత్రం మనుషులకి నువ్వు పనికి రాకపోయినా పర్వాలేదు నువ్వు దేవునికి పనికొచ్చే వ్యక్తివి అని మర్చిపోకుండి అయితే ఇంత భయంకరమైన వ్యక్తులు ఇంత సహాయం చేసుకుని కూడా నన్ను తృణీకరించారు నన్ను దూషించారు వీళ్ళు మనుషులే అని శప్పించే వ్యక్తిగా నువ్వు ఉండకు శాతానికి చోటించిన వ్యక్తివి నీవే నీ జీవితంలో నువ్వు నేర్చుకోవాల్సింది నీ జీవితంలో నువ్వు జీవించిన విధానంలో ప్రాముఖ్యమైనది ఏంటంటే నువ్వు దేవుని నీ జీవితంలో ప్రామాణికంగా తీసుకున్నట్లయితే నీ క్రియలకు ప్రతిఫలం ఇచ్చేది మనుషులు కాదు దేవుడే దేవుడే నీకు ప్రతిఫలము ఇచ్చినట్లుగా నువ్వు ఎక్కడున్నావో అక్కడ వారితో మాట్లాడతారు సో నువ్వు ఎక్కడ ప్రతిఫలము దొరుకుతుందో అక్కడికి నిన్ను నడిపించేది కూడా దేవుడే అయితే నీవు దేవుణ్ణి ఆధారము చేసుకునేటువంటి వ్యక్తిగా ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను రెండో మాట చెప్తున్నాను ప్రధోని బిడ్డ చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకో మనుషులు ఘనతను కోరుకోవడం తప్పు మనుషులు ఇచ్చే ఘనత నీకున్న కొద్ది కాలమే కానీ దేవుడు ఇచ్చే ఘనత నువ్వు బ్రతికినా ఉంటుంది చనిపోయిన తర్వాత కూడా ఉంటుంది ఆ తర్వాత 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 అనేకునికి ఆశ్చర్యాన్ని కలిగించే ఘనత ఒక వ్యక్తి జీవితంలో ఎవరైనా ఇవ్వగలరా అంటే అది దేవుడు మాత్రమే ఇవ్వగలడు కాబట్టి దేవుని మీదనే ఆధారపడు దేవుని బట్టి ఏమైనా చేయగలిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే రియల్లీ గ్రేట్ అండ్ గ్రేట్ అండ్ గ్రేట్ అండ్ గ్రేట్ నువ్వు శక్తివంతుడివి నువ్వు బలవంతురాలివి నీవు దేవుడి కృపలైన వ్యక్తి ఉన్నటువంటి వ్యక్తివి అని నేను ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి ఈరోజు క్రైస్తవ జీవితంలో చాలామంది ఏం జరుగుతుందంటే మనుషులు ఘనత ఇవ్వలేదని సంఘములో వారికి ఘనత లేదని సేవకుడి వారితో మాట్లాడలేదని సేవకుడి వారిని ఉన్నతమైన స్థితిలో పెట్టలేదని వారి వారిగా ఘనతలను వారు భే చేసుకొని దేవుని సంఘాన్ని దేవుని సేవకుని అన్నిటిని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారండి ఘనత లేని చోట వారు నిలవకుండా ఉన్నారు సో మనుషుల ఘనతను ఆశించేటువంటి వారిగా ఉన్నారు నో నో ప్రీధోని బిడ్లారా ఎప్పుడు కూడా నీ జీవితంలో గుర్తుపెట్టుకో దేవుడి ఘనత నీ మీదికి దిగు వచ్చినట్లుగా నువ్వు దేవునితో ఒక మంచి కనెక్టివ్ కలిగి ఉన్నట్లయితే రియల్లీ గ్రేట్ నువ్వు ధన్యుడివి ధన్యురాలివి రెండు దేవుడి వాక్యంలోకి మనం వెళ్దాం రోబిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనానికి జ్ఞాపకం చేసుకుందాం ఆయన ప్రతి వానికి వాణి వాణి క్రియల చొప్పున ప్రతిబలం ఇచ్చును గమనించండి ఈ మాటను నీ జీవితంలో అండర్లైన్ చేసుకుంటే నీ జీవితంలో నువ్వు చేసిన ప్రతి పనికి కూడా దీవిన మనుషుల దగ్గర ఆశిస్తే ఆ మనుషుల దగ్గర నుంచి పొందుకుంటావు తిరిగి ఆ మనుషులకు నీకు మధ్య కనెక్టివ్ కరెక్ట్ లేనప్పుడు ఆ ఘనత ఆడికే కూలిపోద్ది నేనేమంటున్నానంటే ఇప్పుడు ఇది వరబడారా నువ్వు ఈ భూమి మీద ఏదైతే చేస్తావో అది ప్రభువుని బట్టి చేసినట్లయితే దేవుడు నీకు ఇచ్చే ఘనత ఈ ప్రపంచంలో ఎవరు తీసివేయలేరు చూడండి ఈ మాటను చూడండి ఆయన ప్రతి వానికి వాణ్ణి వాడి క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును సత్క్రియలను ఓపికగా చేయొచ్చు ఇక్కడ బ్రేక్ అవుతుంది చాలామంది జీవితాల్లో ఎందుకు సత్క్రిల్ బ్రేక్ అవుతుంది అంటే ఇక్కడ ప్రతిఫలాన్ని ఆశిస్తారు ఘనతను ఆశిస్తారు ఖ్యాతిని ఆశిస్తారు పేరును ఆశిస్తారు హోదాను ఆశిస్తారు నేను కొంతవరకు చేస్తాను దానికి నాకు తగ నేను చేసిన దానికి తగిన రెస్పాన్సిబిలిటీ నాకు ఆ హోదా ఆ ఘనత ఆ హెచ్చింపు ఆ పేరు నాకు అక్కడ రేకపోతే నేను ఇంత చేసి కూడా వేస్తే ఇంక అంతేనండి అక్కడే అయిపోయి క్లోజ్ దేవుడు నిన్ను వాడుకోడు ప్రిధ్వన్ బిల్లరా మనుషుల దగ్గర నువ్వు ఘనతను ఎప్పుడు కూడా ఎక్స్పర్ట్ చేయొద్దని చెబుతున్నా ప్రిధనబిళ్ళరా ఎవరు చూడాలి అంటే దేవుడు నువ్వు చేసే ప్రతి మంచి పనిని చూచి నిన్ను దేవుడు ఒక ఉన్నతమైన ఘనమైన స్థానములో దేవుడు పెట్టాలి అని ప్రభు మాట్లాడుతున్నాడండి నీ గురి ఎవరి దగ్గర ఉండాలంటే దేవుని దగ్గర ఉండాలి దేవుని వైపు ఉండాలి దేవుడే చించాలి దేవుడే నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలి ఇది నువ్వు గురి తెరగాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా చాలామంది జీవితాల్లో దేవుళ్ళకి వచ్చినప్పుడు భలే అద్భుతమైన రీతిలో ఉంటారండి సో వాళ్ళ వారి యొక్క పరిచర్య వారి యొక్క ప్రార్థనా జీవితము వారి ఆత్మీయ స్థితి సూపర్ పోను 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 రకరకాల విపత్తులు ఎదురైతే వీళ్ళు ఎక్కడ బ్రేక్ అవుతారంటే దైవజనుడు ఎంతగానో ప్రయాసపడుతూ ఉంటాడు ఎక్కడ వీరు సాతానికి చోటు ఇవ్వకూడదు వీళ్ళు ఎప్పుడు ఎక్కడ మనుషుల మీద ఆధారపడకూడదు దేవునితో కనెక్ట్ అయి ఉండాలి అని సరిచేసే విషయంలో ఎంతగానో ప్రయాసపడుతూ గద్దిస్తూ సరిచేయుటకు ఆయన తీర్మానం తీసుకొని దేవుని దగ్గర నుంచి అధికారం పొందుకొని మిమ్మల్ని బాగా తయారు చేస్తున్నప్పుడు చాలామంది ఏమవుతారంటే విడిచిపెట్టి వెళ్ళిపోతుంది ఆ పాస్టర్ నన్ను పట్టించుకోలే ఆ సంఘంలో ఎవరు నన్ను పట్టించుకోలే అక్కడ నాకు ఒక ప్రత్యేకత లేదు అందుకే నేను చెప్తున్నా దేవుని ప్రి బిడ్లారా చూడండి సత్క్రియలు ఓపికగా చేస్తూ నీకు ఏది ఉన్నా లేకపోయినా నీ జీవితంలో చేయగలిగిన ప్రతి మేలు నీ జీవితకాలం అంతా నువ్వు చేస్తూ ఉండాలి ప్రియోని బిడ్డ చూడండి సత్క్రియలు ఓపికగా చేయొచ్చు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి దేవుని బట్టి ప్రభు నాకు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి నేను చేస్తూనే జీవితకాలమంతా ఉంటానయ్యా చేస్తూనే నా జీవితకాలం ఉంటానయ్యా చేస్తూనే నా జీవితకాలం ఉంటా ఉంటానయ్యా చూడండి మాట మహిమయు గణతయు అక్షతను వారికి నిత్య ఇచ్చును అయితే భేదము పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారి మీదకి దేవుని ఉగ్రత రౌద్రమును వచ్చును దుష్కార్యము చే ప్రతి వాని ప్రతి మనుషునికి ఆత్మకును మొదట యూదునికి గ్రీక్ దేశస్సుని కూడా శ్రమయు వేదను కలుగును సత్క్రియలు చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీక్ దేశస్థుని కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును దేవునికి పక్షపాతము లేదు ఈ మాటలు గమనించినట్లయితే చాలా చాలా గొప్ప దివ్యాలు ఇక్కడ ఉన్నాయండి మన జీవితంలో ఎలాంటి జీవితం జీవించాలి ఎలాంటి జీవితం జీవించాలి ఎందుకొరకు మన సత్క్రియలను చేయాలి అంటే కేవలం దేవుని వాక్యం చెప్తుంది దేవుని బట్టి మాత్రమే మనం చేయాలి అయితే దేవుడి వాక్యం చెప్తుంది మనం చేసిన ప్రతి సత్క్రియ మనుషులు చూడాల్సిన అవసరం లేదు నేను మళ్ళీ చెప్తున్నాను మనుషులు చూడాలని మన సత్క్రియలు చేస్తే మనుషులు ఎత్తుట మనమల్ని మనం హెచ్చించుకున్న వారం అండి అంటే అంతరంగాన్ని కూడా దేవుడు చూస్తూ ఉంటాడు కానీ దేవుడు చూస్తున్నాడని క్రైస్తవుడిగా క్రైస్తవురాలిగా దేవుణ్ణి తర్వాత బైబిల్ గ్రంథాన్ని పట్టుకున్న తర్వాత ఏ మంచి పని దేవుడు మన ద్వారా ఎవరికి జరిపించాలనో ఆ పని మనము నమ్మకంగా చేయడం మొదలుపెట్టినట్లయితే ప్రతిఫలము మన జీవితకాలం అంతా మన మనుషుల దగ్గర నుంచి కాదు కానీ దేవుడి దగ్గర నుంచి పొందుకుంటామండి అయితే రెండవది పక్షపాతము చూపించేటువంటి వ్యక్తులుగా మనం ఉన్నట్లయితే దేవుడి ఉగ్రత మన మీదకి దిగి వస్తుంది ప్రధుని బిళ్ళరా దీన్ని జీవిత కాలం అంతా కూడా హృదయంలో దాచిపెట్టుకోవాలి మాట అందుకే ఎంత నీకు ఎవరు కీడు చేసినా మాట్లాడినా విరోధించినా వ్యతిరేకించినా నిందించినా నీ మీద నేరారోపణ చేసినా నీ హృదయంలో ఎటువంటి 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 ప్రత్యక్షత కలిగి ఉండాలంటే నేను ప్రతి వారికి కూడా మేలు చేస్తాను ఈ మేలు దేవుని బట్టి చేస్తాను ఈ మేలు చేయమని దేవుడు చెప్పాడు కాబట్టి దీన్ని ప్రతిఫలంగా నేను తప్పక దీవెనలను పొందుకుంటానని నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి సమర్పణ కలిగిన వ్యక్తిగా ఉంటే ఖచ్చితంగా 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 నీ హృదయములో ఉన్న హృదయ వాంచను బట్టి నువ్వు జీవిస్తున్న జీవిత విధానాన్ని బట్టి దేవుడి దగ్గర నుంచి ఖచ్చితంగా నువ్వు ప్రతిఫలమును పొందుకుంటావు పెద్ద ఆపడం ప్రపంచములో ఎవరి తరము కూడా కాదు మళ్ళీ చెప్తున్నా ఈ మాట దేవుడు ద్వారము తెరుస్తే ఆపడం ఎవరి తరుము కాదండి దేవుడు ద్వారం మూస్తే తెరవడం ఎవరి తరుము కూడా కాదు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే దేవుడు నువ్వు జీవిస్తున్న జీవిత విధానాన్ని బట్టి నువ్వు చేస్తున్న ప్రతి మేరుని బట్టి మాట మార్చి చెప్పమంటే నీ క్రియలన్నిటిని బట్టి అండి ఎందుకంటే దేవుడు వాక్యం చెప్తుంది యూదుడు యూదుడని లేదు గ్రీక్ దేశస్థుడని లేదండి ఒక క్రైస్తవులే కాదు ఒక పాస్తర్లే కాదు ఒక అన్నులే కాదు ఏ జాతికి ఏ కులానికి ఏ మతానికి చెందిన వ్యక్తులైనప్పటికీ కూడా వారి వారి క్రియల చొప్పున దేవుడు ప్రతిఫలంబించేటువంటి దేవుడు కాబట్టి తీర్పు మనము తప్పించుకోలేము ఆ కలువరి సెలవులోకి దేవుడి కృప ప్రత్యక్షమైంది ఇద్దరు దొంగల మీదకండి ఒక దొంగ నిన్ను నువ్వు రక్షించుకుని నన్ను రక్షించు అన్నాడు ఈ మాట ఎప్పుడు వింటున్నాం ఆ దొంగల్లో ఖచ్చితంగా నువ్వు నేను ఉన్నాం తెలుసా నీకు నువ్వు నేను ఖచ్చితంగా ఉన్నామండి ఖచ్చితంగా ఉన్నాం ఆ ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు ఆ దొంగల గురించి లోతైన మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే మనము దేవునిలో దొంగ క్రైస్తవులుగా ఉన్నామా ఒరిజినాలిటీతో కూడిన క్రైస్తవులుగా ఉన్నామా ప్రతి దినూ మన మనం పరీక్షించుకోవాలండి ప్రతిదినూ మన పరీక్షించుకోవాలి ఆ దొంగ క్రైస్తవుడు ఆ దొంగగా ఉన్నటువంటి ఆ వ్యక్తి తన జీవితంలో ఏం కోరుకున్నాడంటే సుఖాన్ని ఆనందాన్ని సంతోషాన్ని నేను ఇంకా భూమి మీద నాకిష్టకరంగా బ్రతకాలి అనుకొని దేవుడి మాటను లెక్క చేయని వ్యక్తిగా ఉన్నాడు దేవుని దూషించాడు క్రియల చొప్పున అతడి మరణాన్ని పొందాడు చెడ్డ పేరును పొందుకున్నాడు ఆ దేవుడి కనికరాన్ని ఆ దేవుడి కృపను ఆ దేవుడి యొక్క ఇచ్చే పరలోక రాజ్యాన్ని తృణీకరించాడు తనకిష్టమైన జీవితాన్ని కోరుకున్నాడు అతని హృదయంలో ఏ మాత్రం కూడా మార్పు లేదు చనిపోయి ఎక్కడికి వెళ్ళంటే నిత్య నారకానికి బ్రతికి ఈ ప్రపంచంలో ఏం వదిలిపెట్టాడంటే ఆ మొదటి దొంగకు దేవుడి కృప వచ్చింది కానీ కానీ మారని హృదయము కానీ మార్పు చెందిన హృదయము కానీ అతడు క్రియల చొప్పున చెడ్డవాడని భూమి మీద పేరు తెచ్చుకొని చనిపోయి నిత్య నారకానికి వెళ్ళాడు రెండవ దొంగను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిజముగా యేసుక్రీస్తు దేవుడని గుర్తెరిగాడు అతని పాపముల గురించి అతను దేవుని దగ్గర ఒప్పుకున్నాడు పక్షాత్తాపడ్డాడు నీ రాజ్యములను జ్ఞాపకం చేసుకో అన్నాడు నిజంగా ఈ విధంగా అతని జీవితంలో జరిగిన కార్యానికి ప్రతిఫలంగా అతడు నిజంగా దేవుని వాక్యం చెప్తుంది ప్రదంబిలారి దేవుడు అన్నాడు నేడు నీవు నాతో కూడా పరదేశం ఉందివు క్రియల ప్రతిఫలం ఒకవేళ ఆ రెండవ దొంగ మొదటి దొంగ లాగానే ఉంటే అతని జీవితకాలం అంతా చచ్చిపోయి లోపోయి లోకములో చెడ్డవారిగా చచ్చిపోయేవాడు దొంగగా చచ్చిపోయేవాడు దేవుణ్ణి వ్యతిరేకించిన వ్యక్తిగా చచ్చిపోయేవాడు సత్క్రియలు లేని వ్యక్తిగా చచ్చిపోయేవాడు చచ్చిపోయిన నరకానికి వెళ్ళేవాడు చచ్చిపోయిన తర్వాత అతను కూడా దొంగ అని మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటాం ఇప్పుడు కూడా మన ఆత్మీయ క్రైస్తవ జీవితంలో దేవుణ్ణి తెలుసుకొని కూడా దేవుణ్ణి నమ్ముకొని కూడా సత్యం ఏందో తెలుసుకొని కూడా దేవుడి వాక్యానికి లోబడకుండా చదువుకున్న జ్ఞానమున్న ఉద్యోగమున్న డబ్బున్న పుట్టు క్రైస్తవులమైన సో క్రైస్తవులుగా మార్చబడిన తర్వాత అయినా కూడా వాక్యానుసరంగా జీవించడానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నామా వాక్యాన్ని పక్కన పెట్టి దేవుని మోసం చేస్తూ మనకిష్టకరంగా జీవించడానికి తీర్మానం తీసుకుంటున్నామా అయితే ఇప్పుడు దేవుని బిడ్డ అయితే దేవుని వాక్యం చెబుతుంది వారి వారి క్రియల చొప్పున తప్పక ప్రతిఫలము పొందుకుంటాం తప్పక ప్రతిఫలం పొందుకుంటాం నేనైతే చెబుతున్నాను ధైర్యంగా ఒక ఛాలెంజింగ్తో కూడినమాట యేసు క్రీస్తు నమ్ముకున్న తర్వాత ఆయన రక్తంతో కడగబడిన తర్వాత ఆయన మార్గములను అడుగులు వేయడం మొదలు పెడితే దినదినము నీ మీదికి దేవుడి కృప ఘనత ఖ్యాతి నీ మంచి క్రియలను బట్టి నీ ఊరు మారుద్ది నీ కుటుంబం మారుద్ది నువ్వు ఉన్న చోట అనేకులు కూడా దేవుని మహిమపరుస్తారు నీకు ఘనత ఖ్యాతి వస్తుంది నువ్వు చేసిన ప్రతి మంచి కార్యాన్ని బట్టి దేవుడు నీకు తప్పక ప్రతిఫలం ఇస్తాడు ప్రీతిని పిల్లలు ఎందుకంటే జీవించే జీవితాన్ని బట్టి పొందుకునేటువంటి దీవెనలు ఇవన్నీ కూడా సో దేవుడు వాక్యానుసారంగా జీవించకుండా మనకి ఇష్టకరంగా మనం జీవించినట్లయితే రేపొద్దున దేవుని దగ్గర నుంచి దీవెన పొందుకోవాలంటే నీవు నేను అనుకున్నంత ఆసామాసి కానే కాదు ఆసామాసి కానే కాదు దేవునికి స్తోత్రం కలుగును గాక చూడండి ఈ మాట మనం చదువుకుందాం ప్రిదోన్ బిడ్లరా కొలెస్థికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వాక్యాన్ని మనము ప్రభువుల వలన శ్వాసమును ప్రతిబలముగా పొందుదుమని ఇరుగుదుము గనుక మీరేమి చేసినో అది మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తము ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి మీరు ప్రభు క్రీస్తుకు దాసులై ఉన్నారు అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయ కొలది మరణాలు లభించదు లభించును పక్షపాతం ఉండదు ఈ మాటను గుర్తుపెట్టుకోండి హాలి చెప్దామా ఎంత స్టామినా ఈ మాట చదువుతుంటండి ఎంత బలం వస్తుందండి నేను బ్రతికే ప్రతి బ్రతుకులో ప్రభు కొరకు నేను ఏదైతే చేస్తానో తీర్మానం ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో ఈ వాక్యం వాక్యమిట్టినటువంటి ప్రతి దేవుని బిడ్డకి ఒక ఛాలెంజింగ్తో కూడిన తీర్మానం దేవుడు చెప్తున్నాడండి అండి ప్రతిఫలము ఉంది ఖచ్చితంగా నీ జీవితంలో నీ యొక్క జీవితంలో జీవించే ప్రతి జీవిత దినములకు చేసే ప్రతి క్రియలకు ప్రతిఫలముందంట దేవునికి స్తోత్రం గాక నువ్వు ప్రతిఫలాన్ని పొందుకున్నటువంటి వ్యక్తివని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు దొని పెట్టారు చూడండి కొలిసి మూడు ఇరవై మూడు ప్రభువు వలన శ్వాసము ప్రతిఫలముగా పొందుదామని ఎరుగుదము మనుషుల వలన కానే కాదంట మనుషులకు మనం ఏదైతే చేస్తామో దాన్ని బట్టి ప్రభువులన్న శ్వాసము ప్రతిఫలముగా పొందదుమని ఎరుగుదము గనుక చూ అందుకే మనుషుల దగ్గర నుంచి బెనిఫిట్ ఆశించి చేయొద్దు అని చెప్తున్నా అంతే బెనిఫిట్ ఆశించి చేయొద్దు అని చెప్తున్నా అంతే నువ్వు చేసే ప్రతిదీ కూడా ఒక ప్రత్యేకమైన రీతిలో ప్రభువు దగ్గర నుంచి దేవుడు నన్ను దీవిస్తాడు ప్రభువు నా ప్రతి పనికి కూడా ప్రతిఫలం ఇస్తాడని హృదయములో ఈ మాటను ప్రతిష్ఠించుకున్నట్లయితే జీవితంలో ఎప్పుడు డిస్టర్బ్ కావు జీవితంలో ఎప్పుడు కూడా వెనుదిరిగే వ్యక్తిగాను ఉండవు జీవితంలో దేవుణ్ణిలో అంచలంచలగా ఎదుగుతూ హెచ్చించబడుతూ ముందుకెళ్ళిపోతూ ఉంటావు మూడవది మనుషుల మీద ఎప్పుడో ఆధారపడవు దేవుడి మీద నువ్వు ఆధారపడతావు కాబట్టి నీ జీవిత కాలమంతా దేవుడి ఉన్నతమైన చిత్తమును పొందుకునే శక్తివంతమైన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు ప్రధుని బిడ్డలరా చాలామంది వాళ్ళు ఏదో వచ్చి చేస్తారు వీరేదో వచ్చి చేస్తారు అంటే అది అసంభవం నీ జీవితంలో తినే తిండి మొదలుకొని నిజీవితంలో ప్రతి అవసరము తీర్చేది దేవుడే దేవుడి ప్రేరేపణతోనే ఎవరైనా ఏదైనా నీ దగ్గరకు వచ్చి చేయగలుగుతారని గుర్తుపెట్టుకోండి దేవుడు ఒక వ్యక్తికి ప్రేరేపణ ఇవ్వకపోతే నిజీవితంలో నువ్వు ఏ దీవెన పొందుకోలేవండి ఏ దీవెన కూడా పొందుకెళ్ళు ఏ దీవెన కూడా పొందుకెళ్ళు ఏ దీవెన కూడా నువ్వు పొందుకెళ్ళు అందుకే బైబిల్ చెప్తుంది సింహము పిల్లలు ఆకలికొని ఎంత ఎతికినా కూడా అవి దానికి దొరకదంట అవి యోహోవాను ఎప్పుడైతే వెతుకుతాయో దేవునికి ఎప్పుడైతే ప్రార్థన చేస్తాయో దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతాయో అవి లేమి కలిగిన దానిగా ఉండవంటి అంటే మన జీవితంలో కూడా సర్వ సమృద్ధిని ఇచ్చేది దేవుడే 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 మనం ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడతామో మన జీవితంలో బలమైన కార్యాలను మనం పొందుకుంటాం ప్రధాన మనుషుల మీద ఆధారపడినప్పుడు మన జీవితంలో అనుకునే రీతిగా మనం అడుగులు ముందుకు వేయలేము నన్ను అడుగుతే జీవితంలో చాలా డిస్టర్బ్ అవుతాం ప్రధాని పిల్లలు ఎంత అంటే కోలుకోలేని దెబ్బలు నీకు పడుతూ ఉంటాయి నీ జీవితంలో ఆ ఆ స్థితి నీకు ఎప్పుడు కూడా రాకూడదు నువ్వు మనుషుల మీద కాదు కానీ దేవుడి మీద ఆధారపడు ఆ మనుషులు నీకు చేయగలిగింది దేవుడే ప్రేరేపిస్తే నీ దగ్గరకు వచ్చి చేతులు కట్టుకొని చేస్తారు ఆమెను చెప్పి దేవుని గనపరుద్దామా ఆమె హల లూయ ఈ మాట చూడండి మళ్ళీ ఒకసారి ఈ మాట చదువుతున్నాం ప్రభువులు శ్వాసమును ప్రతిబలముగా పొందుదామని ఎరుగుదురు గనుక మీరు చేస్తున్నది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమును ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి మనస్ఫూర్తిగా చేయుడి అంటే లోపల అంతరంగంలో అంత కూడా స్వార్థం ఉండకూడదు అంటే నువ్వు చేసే ప్రతి హెల్ప్ నువ్వు చేసే ప్రతి మేలు నువ్వు జీవించే జీవితంలో ఎవరికి దేవుడు ఏదైతే నీ ద్వారా చేయించాలని ఆశ కలిగి ఉన్నాడో ఎంతో మందికి దేవుడు నీ ద్వారా సహాయం అందించాలని ఆశ కలిగి ఉన్నాడో సో ఆ విషయంలో రిటర్న్ గిఫ్ట్ ఆశించి ఏది చేయకూడదంట దేవుని వాక్యం చెప్తుంది ఈ మాట చూడండి కావున ప్రభు నిమిత్తము మనము మనస్ఫూర్తిగా చేయండి మనస్ఫూర్తిగా హార్ట్ పులుగా ఇక్కడ స్వార్థం అనేది లేకుండా ఎప్పుడైతే మనం చేయడం మొదలు పెడతామో దేవుడు దానికి ప్రతిఫలం ఇస్తాడు ప్రిధోని బిడ్డారా చూడు మీరు ప్రవేణ యేసుక్రీస్తుకు దాసులై ఉన్నారు ఎవరంటే మనమంతా యేసుక్రీస్తుకు దాసులుబే ఉన్నామంట అన్యాయం చేసిన వానికి తాను చేసిన అన్యాయం కొలిది మరణాలు లభించును పక్షపాతం ఉండదు నో పక్షపాతం వారి వారి క్రియలు చొప్పున ప్రతిఫలము మనమైతే ఆయన్ను ఆనుకుని ఉంటే మనకు ఆయన దగ్గర నుంచి రావాల్సిన ప్రతి బెనిఫిట్ కూడా మనం పొందుకుంటాం ప్రిధోని బిడ్డారా చూడండి ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రధాని బిడ్డారా ఏంటి ఈ మాట యోగ గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం అయితే నీతి తమ మార్గమును విడువక ప్రవర్తించుదురు ఒక్కసారి తమ జీవితాన్ని తాము దేవునికి అప్పగిస్తే నీతి మార్చబడిన తర్వాత తమ బ్రతుకు దినములల్లా తమ పనిలో తమ పనిచర్యలో వాళ్ళు ఎప్పుడు కూడా వెనుదిరగక తమ పనిని చేస్తూ ముందుకెళ్ళిపోతుంటారంట చూడండి అయితే నీతి తమ మా విడవని విడవరండి మేలు చేసేటువంటి వారు నీతిమంతులు ఆ పేరు కోసము ఎవరు ఎన్ని భయంకరమైన విపత్తులు మీరు జీవితంలో చేసినా నేను మళ్ళీ మాట మార్చి చెప్తున్నానండి దేవుడి వాక్యం చెప్తుంది మంతులకు కలుగు ఆపదలు అనేకములు మంచి చేసేవారికే సమస్యలు ఎక్కువ మంచి చేసేవారికే ఇబ్బందులు ఎక్కువ ఫలించే చెట్టుకే రాళ్ళ దెబ్బలు ఎక్కువ అయినా కూడా మనం భరించాలి ఆయన కూడా మనం తట్టుకోవాలి అయినా కూడా మంచి చేసే దేవుడు ప్రపంచంలో ప్రతి బిడ్డకు రక్షణ ఇచ్చుటకు ఆయన భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన కలువురి సెలవులో బలియాగముగా మార్చబడినప్పుడు ఆయన శరీరము మాంసపు ముద్దగా మార్చబడినప్పుడు ఆయన పొందుకున్న గాయములు ఆయన రక్తము చిందించబడ్డాలు ఆయన శరీరము చీల్చబడ్డాలు ఇవన్నీ ఎందుకు అంటే కేవలం దేవుడి చిత్తము ఏసు క్రీస్తు ద్వారా ప్రతి బిడ్డ దీవించబడాలి అన్నది ఆయన నీతిమంతుడు కాబట్టి తన చిత్తము చేటుకొచ్చాడు కాబట్టి అన్నిటినీ భరించాడు అన్నిటిని భరించిన తర్వాత ఆయన దేవుడిని ప్రపంచ దేశానికి తెలుసుకునే విధంగా తన బలమైన హస్తాన్ని చాపాడు ప్రధుని బిడ్డలరా నీ జీవితంలో కూడా గుర్తుపెట్టుకోవాల్సిన చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము నువ్వు పుట్టి దేవుడిని పుట్టించిన తర్వాత బ్రతికే కొద్ది కాలం జీవితంలో ఒక అద్భుతమైన జీవితం నువ్వు జీవించినట్లయితే ఆ యేసుని విడిచిపెట్టక నమ్మి ఆయన మార్గంలో అడుగులు వేస్తూ ముందుకు సాగుతూ ఒక నీతివంతమైన జీవితం నువ్వు జీవించినట్లయితే ఖచ్చితంగా నీ పేరుకు దగినటువంటి ఘనత ఖ్యాతి పేరు నీకు వస్తుందండి అంత ఈజీ కాదు మళ్ళీ చెప్తున్నా ఖచ్చితంగా వస్తుంది అంత ఈజీ ఈజీ కాదండి ఈ మాట చూడండి మళ్ళీ ఒకసారి చదువుతాను ఇది జీవితంలో జీవిస్తేనే పొందుకునే ఫలభరితమైన జీవితం ఈ ఈ మాట ఏదో ఊరికి నెత్తి మీద కిరీటం పెట్టేది కాదండి ఇది బ్రతుకు దినములలో ఆ కిరీటం నెత్తిని పెట్టుకొని మోసుకుంటూ పోయేది ఒక రోజుతోనే నీకు నీతిమంతుడు నీతి మంత్రులని నెత్తిని కిరీటం పెట్టనే పెట్టరండి నీ బ్రతుకుని చూచి నీ ప్రవర్తనను చూచి నీ క్రియలను చూచి నీ యొక్క అలవాట్లను చూచి నువ్వు వేస్తున్న ప్రతి అడుగుని చూసి మొదట దేవుడు తర్వాత లోకంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా చూచి దేవుడి యొక్క ఉన్నతమైన చిత్తములో కరాక్షన్ నీ బిడ్డకు నీతిమంతుడు నీతి మంత్రురాలని దేవుడు తలంచినప్పుడు నీ క్రియల ప్రతిఫలము ద్వారా కిరీటం నువ్వు పొందుకుంటావు ఊరికి వచ్చేది కాదు ఏ పాస్తరులు ఊరికి నీతిమంది నీ కి నీతి కిరీటం ఇవ్వరు ఎవరు ఏ వ్యక్తి కూడా నీకు నీతిమంతుడు నీతి మంత్రులు కిరీటం ఇవ్వరు మనుషులు ఇచ్చే కిరీటాలు ఊరికినే పడిపోతాయి ఆ కిరీటాలు ఉండవండి ఎందుకంటే సాతను వాటిని పడగొడతాడు కానీ దేవుడి కిరీటం ఎటువంటిది అంటే ఎవరూ పరగొట్టలేరండి ఆ కిరీటం నీ జీవితకాలం అంతా పొందుకోవాలంటే నీతివంతమైన జీవితం జీవించాలండి ఆ నీతివంతమైన జీవితంలో ఎన్నో ఎన్నెన్నో శ్రమలు నిందలు అవమానాలు విరోధములు వ్యతిరేకతలు నానా విధములైన సోదరులు నీ జీవితంలోకి ఎదురైనప్పుడు ఆ నీతిని విడిచిపెట్టక దేవుడి మార్గాన్ని విడిచిపెట్టక వాటిని భరిస్తూ ఆ నొప్పిని భరిస్తూ ఆ దెబ్బల్ని భరిస్తూ మేలు చేసేవాడిగా నువ్వు అడుగులు ముందుకేసినట్లయితే ఏ వ్యక్తి అయితే నేను గాయపరుస్తాడో ఏ వ్యక్తి అయితే నీ మీ దాడి చేస్తారో ఏ వ్యక్తి అయితే నేను ఇబ్బందులు పెడతారో ఆ వ్యక్తులు అంటారు ఒకరోజు నిజంగా ఆ వ్యక్తిలో ఆ స్త్రీలో ఆ బ్రదర్లో ఏ కల్మిషితం లేదు నేనే చెడుగా ఆలోచన చేస్తా నిజముగా ఆ వ్యక్తులు చాలా మంచి వాళ్ళని అదే నోళ్ళు నేను మాట్లాడిన నోళ్ళే నీ గురించి గనుముగా చెప్పుకోవడం మొదలు పెడతాయి కొట్టి దేవుని గనపరుద్దామా చూడు నీ మాట నేను మరొకసారి నీతో పంచుకుంటున్నానైతే అయితే నీతిమంతులు తమ మార్గమును విడువగా ప్రవర్తి ఎందుకు విడువగా ప్రవర్తిస్తారంటే నీతివంతమైన జీవితానికి తప్పక దేవుని దగ్గర నుంచి ఒక గొప్ప దీవెన ప్రతిఫలం ఉంది నీతిమంతులని జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం జీవించు కూడా ప్రతిఫలం రాదు ఊరికి నిధిమంతులు అండరు బైబిల్ చెప్తుంది నీతిమంతులు జీవితాల్లో ఎన్నో భయంకరమైన శోధనలు అంట నానా విధములైన శ్రమలంట అయితే దేవుడే వాటన్నిటి నుంచి వారు విడిపిస్తాడంట గట్టిగా ఆమెం చెప్దామా ఈ బలభరితమైనటువంటి దీవెన ఈ అద్భుతమైన దేవుని శక్తి నీ మీదికి దిగి రావాలంటే నువ్వు తీసుకునే తీర్మానాన్ని బట్టి నువ్వు జీవించే జీవిత విధానాన్ని బట్టి నీ మీదికి ఈ ఘనత వస్తుంది ప్రతి ఒని ఈ దీవెన నీ మీదకి వస్తుంది మాట చెప్పంటవా ఈ యొక్క ప్రతిఫలం నువ్వు పొందుకుంటావండి ఈ ప్రతిఫలం పొందుకున్న తర్వాత ఏం జరుగుతుంది తెలుసా నా తల్లి నీతి మంతురాలు నా తండ్రి నీతి మంతుడు నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ పేరు భూమి మీద ప్రకటించబడుతూ ఉంటుంది ప్రకటించబడుతూ ఉంటుంది నీ తరతరాలు నీ పిల్లలు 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 గుర్తు చేసుకుంటూ ఉంటారండి అద్భుతమైన మాట చూడండి అద్భుతమైన మాట నువ్వు జీవితంలో నీతివంతమైన జీవితం జీవించకుండా ఉన్నట్లయితే ప్రతిఫలం నీ జీవితం మీకు రాదండి ఇది మళ్ళీ మళ్ళీ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట ఎలాంటి జీవితం నువ్వు జీవిస్తున్నావు దేవుని నమ్ముకొని అందరిలాగా జీవిస్తున్నావా ప్రత్యేకంగా జీవిస్తున్నావా డిసైడ్ చేసుకోవాల్సింది నీవే ఎందుకంటే నీ జీవితం రేపు పొద్దున ప్రతిఫలాన్ని పొందుకునేది నివే ఆ ఘనతనా ఘనహీనతనా ఈ రెండు విషయాల్లో తేల్చుకోవాల్సింది నీవే కానీ దేవుడు అంటాడు ఆయన న్యాయాధిపతి అయిన దేవుడు నమ్మకమైన త్రాసు ఆయన దగ్గర ఉంది ఆయన తూకం వేస్తాడు ప్రతి వ్యక్తి యొక్క హృదయాంతరంగములు ఏంటి క్రియలు ఏంటి నేను ఎవరికి ఏది ఇవ్వాలి అని తూకం వేసి మరీ ఇస్తానండి నీ జీవితంలో ప్రతి దినాన్ని దేవుడు తూకం వేస్తాడు సిద్ధపడగలిగి జీవిస్తామా కళ్ళు మూసుకుందాం ప్రార్థన పరిశుద్ధుడ ప్రేమ కలిగిన తండ్రి నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా ఈ దినము వాక్య విన్న ప్రతి బిడ్డ జీవితంలో బలమైన పరిశుద్ధాత్మ కార్యములను ప్రతి బిడ్డలు జరిపించండి నీ బిడలు నీ సన్నిధిలో మోకాలు వేసినప్పుడు క్రియల చొప్పున ప్రతిఫలమీని అడిగేటువంటి దొమ్ము కలిగిన వ్యక్తులుగా ఉండాలి నిజంగా వారు మంచి చేసినట్లయితే నాయన ఆ మంచి ఈవులను పొందుకునేకు నాయనా ద్వారములన్నీ కూడా తెరబండి ఒకవేళ నా దేవుడి వాక్యానికి విరోధముగా ఎవరైనా జీవించినట్లయితే కనికరించి క్షమించమని తన జీవితాన్ని దిద్దుకొని తన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ఫలభరితమైన జీవితము జీవించటకు ఫలభరితమైన ఆశీర్వాదం ఆశీర్వాదం పొందుకోటకు నిన్ను ఆ నిన్ను ఆ అనుకునే బిడలుగా ప్రతి బిడ్డను నిలబెట్టమని క్రీస్తు యేసు యొక్క మహిమైశ్వర్యం చొప్పున ప్రతి బిడ్డను దీవించమని అంతరంగములందరినీ అంత అంతరంగములన్నిటినీ శోధిస్తున్న దేవుడు హృదయ ఎరిగిన దేవుడు నీ కనుదృష్టికి ఏది కూడా మరుగైనది లేదు నాయన ఈ వర్తమాన బిడ్డ ప్రతి బిడ్డలో బలమైన పరిశుద్ధాత్మమును కార్యము జరిపించి పశ్చాత్తాపాన్ని పుట్టించి బహుబలమైన నమ్మకమైన దీవెనలు దేవుడి దగ్గర నుంచి ప్రతి బిడ్డ నామములో పొందుకొని దేవుడు నన్ను ఇంతగా దీవించాడని నా జీవితాన్ని దేవుడు ఇంతగా జీవించాడని నా సంతానాన్ని దేవుడు ఇంతగా జీవి దీవించాడని నా మీద నా కుటుంబానికి ఎన్నో దీవెనలు వచ్చాయని చెప్పుకునే విధంగా ఒక నీతివంతమైన పరిశుద్ధమైన యథార్థవంతమైన జీవితం ఈ వాక్యం నిన్న ప్రతిబిడ్డకు దయచేమని యేసు పేరుతో అడిగి దీవెనలను పొంది తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ దేవుడి మిమ్మల్ని అందరినీ దీవించునుగాక ఆమెన్